హాయ్ ఫ్రెండ్స్, చదువులో బాగా రాణిస్తూ చదువుకి మరి ఆర్థిక సంబంధాలు ఆటంకాన్ని కలిగించేటువంటి వారికి పదవ తరగతి అయిపోయి ఇంటర్మీడియట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఇటు ఐఐటీలో కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకేదైనా ఇతర చదువులకు డబ్బు ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులకు, తెలివైన విద్యార్థులకు ఇది ఒక మంచి సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. మన సంతూర్ సోప్ వారు ఉపకార వేతనాలకు కూడా దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. మరి ఈ యొక్క సమాచారాన్ని మీ యొక్క ఇళ్లలో మీ యొక్క బంధువులు లేదంటే మీ ప్రాంతాల్లో ఇంటర్ కంప్లీట్ అయ్యి ఈ యొక్క బీటెక్ లేదా డిగ్రీ చేరేటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క సమాచారాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈనాడులో ఈరోజు వచ్చినటువంటి యొక్క సమాచారం విద్యార్థుల ఉపయోగార్థం కూడా మన యొక్క ఛానల్లో ప్రచురించడం జరిగింది. ఒకసారి గమనిద్దాము. ఉన్నత విద్యను అభ్యసించే యువతులకు సంతూర్ స్కాలర్షిప్ ప్రోగ్రాం రెండు వేల ఇరవై నాలుగు కింద ఉపకార వేతనం అందించనున్నట్టు Wipro consumer care Wipro cares తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో పన్నెండవ తరగతి ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులు సెప్టెంబర్ ఇరవై ఐదవ లోప W W dot Santoor school dash scholarship dot com వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని కూడా శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొంది. అర్హత సాధించిన విద్యార్థులకు ఏడాది ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున, అంటే నెలకి రెండు వేల రూపాయల చొప్పున కూడా ఆర్థిక సాయం అందుతుంది. ఇది తక్కువ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, మంచి అమౌంట్గా కూడా ఇది మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనకి రవాణా ఛార్జీలకు కావచ్చు, పుస్తకాలకు కావచ్చు, వీటన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ కొన్ని నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది, వాటిని కూడా మనం ఒకసారి గమనిద్దాం friends. Seven four double one six five four three nine five లేదా seven four double one six five four three nine four లేదా seven three three seven eight three five one double six నెంబర్లను కూడా ఒకసారి మీకు సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి డౌట్స్ ఏమంటే కూడా క్లారిఫై చేసుకోవాలని కూడా కోరడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మీకు అప్లికేషన్ ఫిల్ చేసే చేత కాకుండా కూడా ఏదైనా నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు తక్కువ ఛార్జెస్తోనే ఫిల్ చేయడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఇది ఫిల్ చేసి ఎగ్జామ్ అయితే రాయండి. మరి మీరు కొంచెం తెలివిని ప్రదర్శించినా కూడా మీకు ఈ యొక్క అమౌంట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా ఎక్కువ మందికే ఈ యొక్క అవకాశాన్ని కల్పిస్తారు. కాబట్టి ఎవరు కూడా నాకు ఇది రాదులే అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్లో చదివినటువంటి వాళ్ళు దీనికి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది సమాచారం. మరి ఇటువంటి ప్రజా ఉపయోగకరమైన, విద్యార్థి ఉపయోగకరమైనటువంటి వార్తలు అందించడం కోసంగా మన యొక్క ఛానల్ నుండి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు అవసరం లేదనుకున్నా మీ యొక్క నైబర్స్ ఎవరైనా ఉన్నా కూడా దీన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కరికి ఉపయోగపడినా కూడా ఈ యొక్క వీడియోకి చేసినందుకు నాకు సంతృప్తి లభిస్తుంది. Thank you friends. జై హింద్. Good luck, all the best.